మనం ఎన్ని వీడియోలు వేసినా ఎన్ని చేసినా ఏమవుతుందిలే అని జిహెచ్ఎంసీ ఉంటుంది. ముఖ్యంగా కుదాపూర్ కమిషనర్ గారు, అంతకుముందు తుల్జాసి, ఆయన ఇప్పుడు కూకట్పల్లికి వెళ్ళడం, మరి అక్కడ ఎన్ని అరాచకాలు చేస్తుందో తెలియదు. ఈ బిల్డింగ్ సురారంలో ఉంటుంది. ఈ బిల్డింగ్ చూడండి, అద్భుతంగా తయారైపోయింది. ఈ బిల్డింగు ఓసీ రాకుండా G+2 permission ఉంది దీనికి. 5 ఫ్లోర్లు ఉన్న బిల్డింగ్కి ట్రాన్స్ఫార్మర్ ఎలా ఇచ్చారు? అసలు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఏమంటుందంటే మేము గుడిసెగానే ఇస్తాము. ఎస్, అది ట్రాన్స్ఫార్మర్ కాదు, అది మీటర్ మాత్రమే. ట్రాన్స్ఫార్మర్ మీకు ఒక నామ్స్ ఉంటాయి, ఆ నామ్స్ ప్రకారం కాకుండా ఎలా ఇచ్చారు? ఇదే బిల్డింగు 15 లక్షల డీల్ కుదిరేనా? అది ఎప్పుడు మీకు చూపిస్తా. ఆ బిల్డింగు 15 లక్షల డీల్ కుదిరాయంటే ఇగో ఈ డిమాలిషన్ ఏదైతే వీళ్ళకి డబ్బులు అందకపోతేనా లేకపోతే అందితేనా ఎందుకు ఇది పొక్క పెట్టిర్రు? ఒక్కొక్క ఫ్లోర్లో ఇట్లా ఇట్లా పొక్కలు పెట్టిర్రు, ఎందుకు పెట్టిర్రు? ఒకవేళ పర్మిషన్ లేకపోతే మరి ఇప్పుడు కొత్త మీకు వేసినాం కదా, ఒకవేళ పర్మిషన్ లేకపోతే కొత్త బిల్డింగ్ ఎట్లా తయారైంది? ఇప్పుడు ఆ బిల్డింగ్ తయారైన తర్వాత ఇదంతా కట్ చేసింది కదా, మరి కట్ చేసిన తర్వాత బిల్డింగ్ తయారైంది అంటే మీరు G+2 permission కాకుండా G+5 permission మీరు ఇప్పించిర్రా? ఆయనకి డబ్బులు లేదని సతాయిస్తురా? 10 రూములు గులగొట్టారని 10 స్లాబులు గులగొట్టారు, 10 రూములు. మరి ఇప్పుడు డబ్బులు ఇచ్చిర్రా? మరి ఎందుకు మొత్తం అపార్ట్మెంట్ అయ్యింది అంటే వీళ్ళు కట్టుకున్నంత మనం అడుగుతలేదు. మరి ఇలాంటి వాళ్ళందరి దగ్గర ఎంతెంత డబ్బులు తీసుకొని కట్టించుకుంటున్నారు? ఫస్ట్ జిహెచ్ఎంసీ వాళ్ళు చెప్పాలి. ఎవరైతే ఏసీపీ డీసీపీ గారు ఉన్నారో, టీపీ ఉన్నారో వాళ్ళు చెప్పాలి. ఎందుకంటే డబ్బులు ఇవ్వకపోతే కట్టిర్రా, డబ్బులు ఇస్తే క్లియర్ చేసిర్రా, అసలు ఏం జరుగుతుంది ఈ జిహెచ్ఎంసీలోనో హెచ్ఎండి పరిధిలోనో ఏం జరుగుతుంది? ఇలాంటివన్నీ G+2 yes వీళ్ళకి కూడా తప్పే. ఎస్, మీరు G+2 permission ఇచ్చినప్పుడు G+2 కట్టుకుంటే మిమ్మల్ని మీ దగ్గరికి ఎవరూ రాదు, జిహెచ్ఎంసీ రాదు, రిపోర్టర్లు రారు, ఎవరూ రారు. మీరు కట్టుకుని మీరు తప్పు చేస్తారు, మళ్ళీ మీరు మాత్రం అందరి మీద తిడతారు. అసలు ఎందుకు కట్టుకుంటారు అంతా అది చెప్పండి ఫస్ట్.
వాడు డబ్బులు తీసుకొని నాశనం అయిపోతాడు వాడు. వాడు అనుకుంటాడేమో కానీ ఆడవాళ్ళు ఉంటుందా
ఎంత ఘోరం, ఎన్ని గులగొడితే
ఎన్ని ఇక్కడ కూలగొడతాడా?
ఎన్ని గులగొట్టి మొత్తం
ఎన్ని కూలగొడుతుంది, ఎన్ని రూములు.